కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత, బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి నీతి ఆయోగ్ మీటింగ్ జరగడం చూసాం. నీతి ఆయోగ్ గవర్న గవర్నరింగ్ కౌన్సిలింగ్ సమావేశం అవడం కూడా చూసాము. ఇందులో నిన్న చూసాము మమతా బెనర్జీ కూడా ఆ మీటింగ్ నుంచి వాకౌట్ చేయడం కూడా మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఈ మీటింగ్లో ప్రధాన నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారు సంచలన వ్యాఖ్యలు చేసినట్టు మనకి తెలుస్తుంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనపై. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చేసిన పథకాల గురించి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విద్యా వ్యవస్థ గురించి, వైద్య వ్యవస్థ గురించి సంచలన వ్యాఖ్యలు చేసినట్టు మనకి తెలుస్తుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిలింగ్ జరిగింది. మూడోసారి వచ్చిన తర్వాత ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లోని కల్చరల్ సెంటర్ మో లో మోడీ అధ్యక్షతన జరుగుతున్న ఈ ఈ తొమ్మిదవ గవర్నరింగ్ కౌన్సిలింగ్ సమావేశానికి పలు రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాలు, లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్టినెంట్ గవర్నర్లతో పాటు నీతి ఆయోగ్ వైస్ చైర్మన్, సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు పాల్గొన్నారు. దీని ముఖ్య ఉద్దేశం రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను వికసిత్ భారత్గా చేయడమే. దేశం రెండు వేల నలభై ఏడు అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా ఐదు అంశాలపై ఫోకస్ పెట్టాలని ప్రధాని నరేంద్ర మోడీ గారు కోరారు. వాటిలో రెండు అంశాలను జగన్ కోసమే ప్రస్తావించినట్లు ఉంది. అందులో ఒకటి జగన్ పాలనపై ప్రశంసలు, అలాగే ఇంకొకటి జగన్ తీసుకొచ్చిన ఉచిత ఉచిత పథకాలపై చేసిన తీవ్ర విమర్శలు. నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ ఐదు అంశాలపై ప్రస్తావిస్తూ అందులో ఒకటైన హెల్త్ కేర్ గురించి మాట్లాడుతూ కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్న అమలు చేస్తున్న చేసిన పథకాలను ప్రస్తావించారు. వాటిలో ఏపీలో వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని మెచ్చుకున్నారు. ఇలాంటి వాటి వల్ల ప్రజలకు వైద్యము చేరువ అవుతుందని, ఇలాంటి కాన్సెప్ట్లతో రాష్ట్రాలు ముందుకెళ్లాలని కూడా నరేంద్ర మోడీ మిగతా రాష్ట్రాలకు కూడా సూచించారు. అలాగే ఇప్పుడు నడుస్తున్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి కూడా ముందుకెళ్లాలని, దీన్ని అలాగే కంటిన్యూ చేయాలని కూడా ప్రధాని నరేంద్ర మోడీ సూచించినట్లు తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ నీతి ఆయోగ్ సమావేశంలో కూడా ఉచిత పథకాలపై అసంతృప్తి వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. ప్రజలకు మనీ ఇవ్వడం ద్వారా ప్రయోజనం ఉండదన్న ప్రధాని నరేంద్ర మోడీ దానికి బదులు గుడ్ గవర్నెన్ గుడ్ గవర్నెన్స్ ఇస్తే అది వారికి ఎక్కువ ప్రయోజనం కలుగుతుందని కూడా అన్నారు. తద్వారా మనీ ఇచ్చే పథకాలకు ఉచిత పథకాలను మనీ ఇచ్చే పథకాలను ఉచిత పథకాలను ఆయన మరోసారి విమర్శించి విమర్శించినట్లు విమర్శించారు. ఇదివరకు ఇదివరకు కూడా రెండు సందర్భాల్లో ఆయన ఉచిత పథకాలను వ్యతిరేకించారు నరేంద్ర మోడీ గారు. మొత్తంగా ఈ సమావేశం ద్వారా రాష్ట్రాలతో కలిసి ముందుకు సాగేందుకు సిద్ధమైనట్లు కేంద్రం తెలిపింది. అయితే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించేలా ప్రతి రాష్ట్రం ప్రయత్నించాలని నరేంద్ర మోడీ గారు రాష్ట్రాలను కోరారు, రాష్ట్రాల సీఎంలను కోరారు. ఇందుకోసం రాష్ట్రాలు ఇన్వెస్ట్ ఫ్రెండ్లీ అవ్వాలన్నారు. ఈ క్రమంలో రాష్ట్రాలకు ర్యాంకులు కూడా ఇస్తామన్నారు. దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఇదే సరైన సమయం అన్న మోడీ ఇందుకోసం రాష్ట్రాలు కలిసి రావాలన్నారు. కాన్ఫిడెన్స్, ఎనర్జీ, కాం కాంపిటెన్స్తో ముందుకెళ్లాలన్నారు కాంపిటీషన్తో ముందుకెళ్లాలన్నారు. రాష్ట్రాలు రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో వృద్ధుల సంఖ్య పెరుగుతుందని, అందుకు అనుగుణంగా రాష్ట్రాలు ఇప్పటి నుంచే ప్లాన్స్ ప్లాన్ వేసుకోవాలని కూడా మిగతా రాష్ట్రాల సీఎంలకు జ ప్రధాని నరేంద్ర మోడీ గారు సూచించారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఐదు అంశాల్లో రెండు అంశాలు జగన్ గురించి మా ఇక్కడ మాట్లాడడం ఇక్కడ హైలైట్ అనిపించింది. ఒకటైతే ఉచిత పథకాలు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా జనాలకి డబ్బులు పంచారు, అయినా కూడా జనాలు జగన్మోహన్ రెడ్డిని ఆదరించలేదు అనేది మోదీ అక్కడ ప్రస్తావించినట్టు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తీసిచ్చిన ఇంటింటికి డాక్టర్ వెళ్ళడం అనేది అది మంచి పథకం, దాన్ని మీరు మిగతా రాష్ట్రాలు కూడా కొనసాగించండి అనేది మరి చూడాలి. దీన్ని మరి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తాడా లేకుంటే మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని మరి పేరు మార్చి తన ఖాతాలోకి వేసుకుంటారా చూడాలి.